Hi hello welcome back to my channel. ఈరోజు వచ్చేసి నేను మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు తీసిన వీడియో అనమాట. ఒక పల్లెటూరులో వాతావరణం ఎలా ఉంటుంది, అలాగే అక్కడ జరిగే కొన్ని థింగ్స్ అయితే నేనైతే వీడియో తీశాను, అవి షేర్ చేస్తాను.
బాయ్.
ఊర్లో అయితే ఇంటి దగ్గరికి అన్నీ వస్తాయన్నమాట. అలానే చేపలతను వస్తే పొద్దున్నే మేము కొన్ని చేపలు అయితే తీసుకున్నాము, చిన్నవి అలానే కొంచెం పెద్దవి చేపలు అయితే తీసుకున్నాము. మీరు కూడా ఊరికి వెళ్ళినప్పుడు బాగా ఎంజాయ్ చేస్తారా? మేము కూడా మంచిగా ఎంజాయ్ చేస్తాము. మాకు బీచ్ దగ్గర కాబట్టి సముద్ర చేపలు బాగా దొరుకుతాయి, అలానే ఫ్రెష్గా కూడా ఉంటాయి, లైవ్ ఫిష్ కూడా బాగా దొరుకుతాయి. మాకైతే అన్ని రకాల చేపలు అయితే దొరుకుతాయి, లైక్ పీతలు, సొరచేప, టైగర్ రొయ్యలు, చిన్న రొయ్యి, పెద్ద రొయ్యి అన్నీ
మన దాంట్లో చెత్తలు ఉంటాయి,
హ్మ్.
ప్రతిదీ కూడా దొరుకుతాయి.
చెత్తలు ఉంటాయి.
అట్లానే ఎండు చేపలు, ఎండు రొయ్యలు.
అవును.
చల్లగా ఉంటుందిగా.
హ్మ్.
ఇక్కడ కూర్చుందాం ఒకసేపు.
హ్మ్. కూర్చో.
నైట్ అయిపోతే
హ్మ్.
నైట్ అయిపోతే మనం వెళ్ళిపోతాం.
హ్మ్. ఎక్కడికి?
ఎక్కడికి
ఏ ఇంటికి?
ఉండవు ఇక్కడ.
ఆహా! లోపలికి.
నైట్ అయ్యేదాకా చేయను చేపలు. ఏం వేసుకుని తింటా మరి?
మేము తీసుకున్న చేపలు వచ్చేసి చిన్నవి, చాలా బాగుంటాయి అని చెప్తే అత్తయ్య సరే తీసుకోండి అత్తయ్య అని చెప్పాము.
కొంచెం రవ్వ పులుసు చేసుకుంటే బాగుంటుంది.
పెద్ద చేప చేయడం చాలా తేలిక, కానీ ఈ చిన్న చేపలు ప్రతి ఒక్కటి చేసి లోపలంతా తీయాలి కదా, దాంట్లో చేదు అని కూడా ఉంటుంది, అది కూడా తీయాలి, లేకపోతే చేప మొత్తం కూడా చేదైపోతుంది. అన్నీ కూడా మంచిగా క్లీన్ చేయాలి. చిన్న చేపలు అంటే చాలా ఊరికే అట్లా కట్ చేసి ఫ్రై చేసుకోవడం, కూర వండుకోవడం అనుకుంటారు, కానీ కాదు. నేను కుకింగ్ వీడియో అయితే ఏం తీయలేదు, ఓన్లీ ఆ చేపలు క్లీన్ చేసినవి మాత్రమే తీశాను. అండ్ ప్రతిరోజు వండిన ఫస్ట్ అన్నము కూర అయితే కాకులకి అయితే పెడుతుంది అత్తయ్య. అట్లనే జతిన్ ఉంటే జతిను, లేకపోతే మా హస్బెండ్ ఉంటే ఆయనకి ఇచ్చి పెట్టిస్తుంది అనమాట. అలానే ఇక్కడ చూడండి చేపలు, మేము తీసుకున్న చేపలు చాలా బాగున్నాయి. చిన్న చేపలు అలానే పెద్ద చేపలు.
శోభ నుంచి నేను చూడలేను. ఎవరు తన గురించి నాతో.
ఆఫ్టర్ లంచ్ తర్వాత నేను Jathin అయితే అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను అన్నమాట.
అటు వెళ్ళాలా? తెలుసా నీకు? మరి చెప్పావు ఇప్పుడు దారి.
తాతయ్య గారు అయితే మగ్గోనేస్తున్నారు ఇక్కడ. ఇంకా Jathin గురించి తెలిసిందే కదా, కారు ఉంటే చాలు, ఇంకేం అవసరం లేదు. అలానే ఆ ప్యాంటుకి కూడా చిన్న కన్నం అయితే పెట్టుకున్నాడు కింద అట్లా పాకి.
నీ పేరేంటమ్మా? నీ పేరా? నీ పేరేంటి? నీ పేరు ఆ?
Jatin Jatin
జైతిన్.
Jathin మీ నాన్న పేరు ఏంటి?
ఆహా. మీ అమ్మ పేరు?
Monica
మీ డాడీ పేరు?
Pratap.
ఆ, మా
Jathin ఆడుకోవడానికి ఏమి లేవంటేను బాల్
కొట్టు కొట్టు.
మా బాబు గారు వాళ్ళ పెద్ద కుర్రోడు పిల్ల అంటే సెలవు లేక వెళ్ళిపోయింది.
అండ్ బ్యాట్ కూడా లేకపోతే ఈ కర్ర ఇచ్చుకుని Jathin అయితే చూడండి ఎట్లా ఎంజాయ్ చేస్తున్నాడు.
ఏడుస్తుంది కానీ ఏమైనా నడిపే చదువుతుల్లా పిల్ల ఎవరు, పిల్ల ఎవరు అని మేము ఎగలు పడింది.
ఇక్కడికి వచ్చిన కాడ నుంచి మట్టిలోను బయటే ఉంటాడు ఎంతసేపు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే subscribe చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.